Good morning. ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే బాగున్నానండి. మీరు బాగున్నారని కోరుకున్నానండి. ఈరోజు చక్కగా నేను దొండకాయ చట్నీ చేద్దాం అనుకుంటున్నానండి. ఈ మా మామయ్య ఇంటి నుంచి వచ్చిన దొండకాయలు, చెట్టు దొండకాయలు చక్కగా చూడండి ఎంత ఫ్రెష్గా ఎంత బాగుంది చూస్తారు కాయలు. చక్కగా ఇట్లా శుభ్రంగా తొడాలి, వెనక ముందు తొడాలు తీసేసి చక్కగా నీట్గా కడిగేసుకున్నానండి. దాని తగ్గ పచ్చిమిరకాయలు తెప్పించి తొడాలు తీసి చక్కగా ఈ విధంగా రెడీగా ఉంచానండి. దీనికి కావాల్సినవండి గల్లుప్పు, జీలకర్ర, వెల్లిపాయ, పసుపు, బట్ చింతపండు. చూసారండి, ఇదిగోండి. ఇప్పుడు మనం ఫస్ట్గా ఏం చేయాలంటే చక్కగా ముందు ఈ పచ్చిమిరకాయలు నేను ఈ దొండకాయలు పచ్చికాయలు మనం తొక్కుకోవాలండి, మెత్తంగా తొక్కుకోవాలండి. ముందుగా అండి పచ్చిమిరకాయలు వేస్తానండి. అది ముందు దొండకాయ దొరికేసుకుందాం ఒకటి. ఇప్పుడు చక్కగా ముందు మనం దొండకాయలు తొక్కేసుకుందాం మెత్తగా. ఇంటి దగ్గర కాయలు కదండి, కొట్టు దగ్గర కాయలు కాదు ఇది, హైబ్రిడ్ కాయలు, కొట్టు దగ్గర మందులు వేసిన కాయలు కాదు. ఇంటి దగ్గర మా మామయ్య గారు చక్కగా తీగ పెట్టి దీనికి పందిరి వేసి కాపిస్తున్నారండి అక్కడ.
వాళ్ళు ఆడుకుంటారు పిల్లలు బాగున్నారు.
ఏం పంపించమంటాం అని అడిగారండి మామయ్య.
కాకపోతే బండు బండు
దొండకాయలు పంపించండి, చట్నీ చేయాలి మామయ్య అంటే పాపం దొండకాయలు పంపించారండి. ఇదిగోండి, ఎప్పుడు అక్కడి నుంచే వస్తాయండి దొండకాయలు, తోటకూర, ప్లస్ ములక్కాయలు.
అది తీసుకోవాలంటే అక్కడి నుంచి వస్తారు, లోపల పోతుంటారా?
నిన్నైతే పనసపండ్లు కూడా పంపించారండి.
ఏయ్ ఆ బగ్గిలో ఒకటి రావు రావు బగ్గిలో ఒకటి
బయట పక్కన పిల్లలు మా రెడ్డి గారండి గొడవ గొడవ అండి.
అది వాడిని పెట్టినావు.
సెలవులు ఇంకా అవ్వలేదు కదండి, తిరణాల. ఈ వడ్లాల బాబు మరీ పెద్ద పెద్దగా అరుతున్నాడు.
అది ఎంత పెట్టుకోవాలంటే
చక్కగా దీన్ని మనం మెత్తగా దొక్కేసుకుందాం కాయలన్నింటినీ.
రామను
దొండకాయలు ఏదో చక్కగా చిన్న చిన్న ముక్కలుగా చక్కగా దంపుకున్నానండి. ఇక్కడ పచ్చిమిరకాయలు వీటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా మనం దంపుకుందామండి. ఫస్ట్ పచ్చిమిరకాయలు కూడా తాజా తాజాగా ఉంది చక్కగా. కానీ ఇన్ని పట్టవండి, నేను తీయడమే తీసా కానీ ఇన్ని కాయలు పట్టవండి చట్నీ.
అతను గుర్తుపట్టాలి.
జీలకర్ర వెల్లిపాయ వేసుకుంటాం కాబట్టి అమ్మ కరకరలు ఆడుకుంటూ భలేగా ఉంటుందండి.
ఏ దాని పడితే చూడండి, అంత పట్టుకుంటారు పిల్లలు.
వేడి వేడి అన్నంలో ఇంకా బాగుంటుందండి. ఇది మా వ్యవహారాలు కాదండి, మా అత్తగారు చేసేదండి ఈ విధంగా.
ఏ దాన్ని పడితే చూడండి రా మీరు, ఏ దాన్ని పడితే ఎక్కువ చూడండి. యాడ పడితే అసలు
కానీ ఎండాకాలం మొన్న ఏదో చేశారు ఆ రోజు ఇద్దరు ఊరికి వెళ్ళాక దోసకాయ చట్నీ. ఎంత కారం ఎంత చింతపండు వేసింది చాలు. మరి ఇందులో ఏమి ఇదిగోండి చక్కగా ఐదు పచ్చిమిరకాయలు కూడా తొక్కా కదండి. ఇప్పుడు దొండకాయ ముక్కలు నేను పచ్చిమిరకాయ ముక్కల్ని కూడా మళ్ళీ ఇంకోసారి మొత్తంగా కలిసేటట్టుగా తొక్కేసుకున్నాను ఇలా. ఇప్పుడు ఇందులో కొద్దిగా గల్లుప్పు అవి వేసుకుందామండి.
ఆ బొద్ద అనుకోతురా, అతుకుపోతురా, చెత్త కొడితే ఎత్తుకుపోతుంది.
మా బయట పక్క గొడవండి, అసలు మా రెడ్డి గారు ఒకటే గోల, పిల్లల్ని ఆడుకునేరండి. ఇదిగోండి పసుపు,
వాడింది కంట
గల్లుప్పు, తగ్గ జీలకర్ర కూడా వేసేసుకుంటే మొత్తంగా కలుస్తుందండి.
అసలు కంటుంది
ఉప్పు సరిపోతే తర్వాత వేసుకుందామండి.
అసలు అడగకు అది మొదలు కాదు.
మళ్ళీ ఎల్లిపాయ తర్వాత వేద్దామండి. కొంచెం తొక్కిన తర్వాత జీలకర్ర తగ్గిన వేగిన తర్వాత అప్పుడు వేద్దాం.
ఇది కూడా చక్కగా చింతపండు కూడా వేసేసి కొంచెం మెత్తగా నూరుకుందామండి. కంట్లో పడిందండి. ఇది వాటరే, పచ్చిమిరకాయలు వాటరే కదండి. దొండకాయ ఒక్కసారి నీళ్ళు చాలా వస్తుంది. వాళ్ళు అసలు అందులో ఎండెక్కింది కదండి, ఎండ వేడి చేస్తుంది కదా. నేను సాయంత్రం మళ్ళీ అప్పుడు కూర సరిపోదని బెండకాయ ఫ్రై పాప చేసినా కానీ సరిపోదని మళ్ళీ చట్నీ నూరుతున్నానండి. చక్కగా ఈ విధంగా మొత్తంగా చింతపండు, పచ్చిమిరకాయలు, దొండకాయ ముక్కలు, జీలకర్ర మొత్తం కలిసి నూరేసాను. ఇప్పుడు మనం దీన్ని కొద్ది వెల్లిపాయలు కూడా వేసుకుందాం, బాగుంటుంది కమ్మగా. ఊరు రావట్లేదమ్మా. రెండు వేసుకుందాం అండి, రెండు తాలింపులు వేసుకుందాం అండి. ఎక్కువ ఎత్తే మంచిది కానీ రేటు వాసిపోతుంది. 400 అంటండి కేజీ. ఇది కూడా చక్కగా వెల్లిపాయ కూడా వేసి తొక్కానండి. చక్కగా 4 పాయలు వేసాను, 4 పాయలు 4 గబ్బాలు. చక్కగా ఇప్పుడు చింతపండు, చక్కగా జీలకర్ర, వెల్లిపాయ, సాల్ట్, సారీ గల్లుప్పు, పసుపు మొత్తంగా ఈ విధంగా చక్కగా మనం కలిపేసుకుందాం. చక్కగా ఆయిల్ పెట్టేసుకున్న ఎండుమిరగాయలు కాసిన 2 ఎల్లు గబ్బాలు, కాస్తంత కరివేపాకు. ఫస్ట్గా ఎండుమిరగాయలు వేస్తున్నానండి. కాస్త నూనె కొంచెం మరింత వేసాను, ఎందుకంటే కారం కారంగా ఉందండి. పచ్చిమిరకాయలు కొంచెం కారం తక్కువ, కారం ఎక్కువ అనిపించిందండి, అందుకని కొంచెం ఆయిల్ ఎక్కువ వేసానండి. చక్కగా వెల్లిపాయలు వేగిన తర్వాత చక్కగా కరివేపాకు కూడా వేసుకున్నాం అనుకోండి. అసలు దేనికైనా కరివేపాకే ముందండి ఫస్ట్. లేదా పల్లెటూరులో మనం దొరుకుతుంది కానీ మరింత వేసుకోండి. సిటీలో కరివేపాకు వేయాలంటే వేటాడతానండి సరుకుపోయినప్పుడు. కూరగాయలు అంతా కరివేపాకు అంతా. చక్కగా ఇది ఎర్రగా వేగిన తర్వాత దీన్ని చక్కగా చట్నీలో వేసేద్దాం. ఇది కూడా చక్కగా వేగింది కదా, ఇప్పుడు ఈ చట్నీలో పోసేద్దాం. కానీ ఆయిల్ మట్టుకు ఈరోజు చాలా ఎక్కువ. మా ఇంట్లో ఆయిల్ ఎరుద్దాం కాబట్టి చాలా ఎక్కువ అండి, తక్కువ వేసుకుంటాం మేము ఆయిల్. ఇప్పుడు ఈరోజు కొంచెం కారం ఉంది, కొంచెం నూనె కొంచెం మరింత అయిపోయింది అయినా సరే కొంచెం వేసానండి. చాలా మంచిగా అనిపిస్తుంది చట్నీ బట్టి. చాలా రోజులు అవుతుంది. అది ఇంటి దగ్గర కాయలు కదండి, టేస్టీ టేస్టీగా ఉంటాయండి. చక్కగా ఎరువు పోసి పండిస్తాడండి మా మామయ్య అయితే. చూసారండి, నేను ఈ విధంగా దొండకాయ చట్నీ రెడీ చేసుకున్నానండి. నేను ఈ విధంగా చేస్తాను. నేను చేసే విధానం మీకు నచ్చితే లైక్, ప్లీజ్ సబ్స్క్రైబ్.